Vijayawada అంబేద్కర్ స్మృతివనంలోని సామాజిక మహాశిల్పంపై దాడిని ఖండిస్తూ వైసీపీ శ్రేణులు శనివారం కొవ్వొత్తులతో నిరసన ర్యాలీని చేపట్టాయి. శంకర్ విలాస్ సెంటర్ నుండి లాడ్జీ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వరకు జరిగిన ఈ ర్యాలీని ఉద్దేశించి మాజీ మంత్రి అంబటి రాంబాబు మాట్లాడారు. లైట్లు ఆపి స్మృతివనంలో జగన్మోహన్ రెడ్డి పేరుపై చేసిన దాడిని అంబేద్కర్ పై జరిగిన దాడిగా భావించాలని అన్నారు. రాష్ట్రంలో దుష్ట సాంప్రదాయానికి టీడీపీ నాయకులు తెరలేపారని ధ్వజమెత్తారు. చట్ట వ్యతిరేకమైన చర్యలపై హోంమంత్రి ఎందుకు మాట్లాడడం లేదని ప్రశ్నించారు. జగన్ అభివృద్ధి చేసిన శిలా ఫలకాలను ధ్వంసం చేస్తామని జీవో తెచ్చుకోవాలని ఎద్దేవా చేశారు. పార్టీ జిల్లా అధ్యక్షులు మందపాటి శేషగిరిరావు, తూర్పు నియోజకవర్గ incharge Noori Fatima, deputy mayor Diamond Babu, Nimmakayala Chinna Raja Narayana తదితరులు ఈ నిరసన ర్యాలీలో పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు నేపథ్యంలో ఈరోజు గుంటూరు పట్టణంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేయటం జరిగింది. ఇది ఒక నిరసన తెలిపేటటువంటి కార్యక్రమం. మొన్న రాత్రి అంబేద్కర్ స్మృతివనం మీద లైట్లు ఆర్పి దాడి చేసి జగన్మోహన్ రెడ్డి గారి పేరుని రాళ్లతో సుత్తులతో కొట్టి తొలగించటం అనే చర్య, అది జగన్మోహన్ రెడ్డి గారి పేరు తొలగించటం కాదని, అది అంబేద్కర్ స్మృతి వనం మీద దాడిగా ప్రజలు భావించాలని ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. మేము ప్రభుత్వాన్ని అడిగాం, ప్రభుత్వ కుట్రలో భాగంగానే ప్రభుత్వ అండదండలతోనే తెలుగుదేశం పార్టీ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని, ఇది ఒక అంబేద్కర్ స్మృతివనం మీదే కాదు, రాష్ట్రంలో అనేక చోట్ల ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించి శిలాఫలకాలు వేశారో ఆ శిలాఫలకాలని ధ్వంసం చేసేటటువంటి కార్యక్రమం, రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను పగులగొట్టి కాల్చేసే కార్యక్రమం ఒక దుష్ట సాంప్రదాయానికి తెరతీశారు. దీన్ని చిన్న విషయంగా ప్రజాస్వామ్యవాదులు భావించవలసిన అవసరం లేదు. ఇది చాలా పెద్ద విషయం అని మనవి చేస్తున్నా. అందువలనే కేసు రిజిస్టర్ చేసి దుండగుల మీద యాక్షన్ తీసుకోవాలి అని డిమాండ్ చేశాం. దుండగులే తెలుగుదేశం పార్టీ వారు అయినప్పుడు, దుండగులే ప్రభుత్వం అయినప్పుడు చర్య తీసుకోరు. ఇవాళ ఇంతవరకు ఏ చర్య తీసుకున్నటువంటి పాపాన పోలేదు కాబట్టి ఇది ప్రభుత్వము తెలుగుదేశం పార్టీ కలిసి కుట్ర చేసి చేసినటువంటి కార్యక్రమంగా మేము భావించవలసినటువంటి అవసరం ఉంటుంది. మంత్రి గారు కూడా ఎవరో రియాక్ట్ అయ్యారు. ప్రజలు తిరుగుబడి వెళ్ళి దాన్ని ధ్వంసం చేశారు అనేటువంటి మాట మాట్లాడుతున్నారు. నేను ఎక్కడో విన్నాను మంత్రివర్యులు, ప్రజలు లైట్లు ఆర్పి అర్ధరాత్రి కాడ వెళ్తారా? వాళ్ళు ప్రజలలో అవుతారు. అర్ధరాత్రి కాడ లైట్లు ఆర్పి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి పేరును సుత్తులతోనూ రాళ్లతోనూ గొడ్డలతోనూ కొట్టి పగలగొడితే వాళ్ళు ప్రజలు అవుతారా? దుండగులు కారా? అది చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యక్రమం కాదా? దీనికి ముఖ్యమంత్రి గారు, హోంమంత్రి గారు మాట్లాడరా? యాక్షన్ తీసుకోరా? ఒక పని చేయమనండి, ఒక జీవాన్ని తీసుకోరమ్మనండి ప్రభుత్వం. ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారి పేర్లు ఉన్నాయో, ప్రారంభోత్సవాలు 5 సంవత్సరాల్లో చేసినటువంటి ప్రభుత్వ కార్యక్రమాలు ఎక్కడైతే చేసి జగన్మోహన్ రెడ్డి గారు తమ పేర్లను వేశారో చట్టబద్ధంగా అవన్నింటినీ తీసేసి చంద్రబాబు నాయుడు గారి పేరు, లోకేష్ పేరు వేసుకోమనండి. ఒక చట్టాన్ని తీసుకురమ్మనండి, ఒక జీవోని తీసుకురమ్మండి, దాన్ని న్యాయస్థానాల్లో ఛాలెంజ్ చేస్తాం. ఇలా ముసుగేసుకుని చీకట్లో అర్ధరాత్రి పూట దౌర్జన్యంగా శిలాఫలకాలను పగలగొట్టే కార్యక్రమం. మన గుంటూరులోనే ఒక ఎమ్మెల్యే గారు శిలాఫలకాన్ని సుత్తితో కొడుతుంటే అది చాలా గొప్ప విషయంగా పచ్చ మీడియా అంతా చూపించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ మీరు రాళ్లు పగలగొడతారు, ఇవాళ అంబేద్కర్ వనం మీద దాడి చేస్తారు, శాశ్వతంగా ఉండిపోతారా? మీరు ప్రభుత్వంలో ఉండలేరు కదా. ఎప్పుడోసారి మీరు కింద పడాల్సిందే కదా. అప్పుడు ఈ దుష్ట సాంప్రదాయాలకు సమాధానం మీరు కదా చెప్పవలసింది. ఆలోచించవలసిందిగా నేను కోరుతున్నాను.